మెదక్ జిల్లా చేగుంట మండలం పొలంపల్లి గ్రామంలో నేడు మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, మండల్ స్పెషల్ ఆఫీసర్, ప్రజా పాలన అధికారులు, గ్రామ sarpanch, ward members, panchayat secretary, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చేగుంట మండల్ పొల్లంపల్లి గ్రామంలో ఈరోజు ప్రజాపాలన కార్యక్రమం జరుపుకుంటున్నాము. మీ అందరికీ తెలుసు, ఈ ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఈ ప్రజాపాలన కార్యక్రమం మొత్తం జిల్లాలో, మొత్తం రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఈరోజు మనం నాలుగు తారీఖు, ఇంకా రెండు అంటే ఐదు ఆరు ఇంకా రెండు రోజులు కూడా ఈ ప్రజాపాలన కార్యక్రమం జరుగుతుంది. సో మీ అందరికీ ముందే పంచాయత్ సెక్రటరీ, తర్వాత అంగన్వాడీ టీచరు, ఆశాలు వారు ముందే మీకు అందరికీ ఆ అప్లికేషన్ ఐదు గ్యారంటీ సంబంధించిన ఏవైతే అప్లికేషన్ ఉన్నాయో ముందే మీ అందరికీ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ నిన్నటి వరకే కూడా మాకు ఇందాక చెప్పినట్టు రెండు వందల యాభై మూడు కుటుంబాల్లో సుమారుగా నూట నలభై కుటుంబాల నుంచి నిన్నటి వరకే దరఖాస్తు తీసుకోవడం జరిగింది. ఇంకా ఒక నూట పది కుటుంబాలు మిగిలైంది. అది కూడా ఈ రోజు, రేపు, ఎల్లుండి వారికి ఇక్కడ ఈ రోజు అంటే ఇక్కడ గ్రామ సభ పెట్టడం జరిగింది. ఈ రోజు ఇక్కడ మూడు కౌంటర్ దగ్గర మీరు ఇవ్వచ్చు. ఒకవేళ ఇవ్వకపోయినా కూడా మళ్ళీ ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఇవ్వచ్చు, రేపు కూడా ఇవ్వచ్చు, ఎల్లుండి కూడా ఇవ్వచ్చు. సో ఇంకా మూడు రోజులు ఇంకా ఏవైతే నూట పది కుటుంబాలు ఉన్నాయో వారు కూడా ఆ ప్రజాపాలన సంబంధించిన ఏవైతే ఐదు గ్యారంటీ సంబంధించిన దరఖాస్తు ఉన్నాయో దయచేసి కరెక్ట్ గా నింపి, అందుకే ఇక్కడ హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముందే కూడా మీ ఇంటికి వచ్చి అక్కడ అంగన్వాడీ టీచర్ కూడా చెప్పడం జరిగింది ఏ విధంగా నింపాలి. సో కరెక్ట్ గా ఆ ఐదు పథ ఐదు పథకాలు సంబంధించిన ఐదు గ్యారంటీ సంబంధించిన వివరాలు మీరు కరెక్ట్ గా నింపి ఈ రోజు ఇక్కడ కౌంటర్ లో ఇవ్వండి, లేకుంటే మరి రేపు ఎల్లుండి పంచాయత్ సెక్రటరీ కూడా ఇవ్వండి. దీంతో పాటు మనం Aadhaar card and ration card అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సిన ఉంటుంది. ఎందుకంటే ఇవి అన్ని ఆన్లైన్ చేస్తాము. ఆన్లైన్ చేస్తామంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ చాలా ఇంపార్టెంట్ ఉంది కాబట్టి ఇవ్వండి. రేషన్ కార్డ్ లేని కుటుంబాలకి కూడా అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. వారు అక్కడ పైన అప్లికేషన్ లో రాయాలి, మా కుటుంబాలకి రేషన్ కార్డ్ లేదు, కొత్త రేషన్ కార్డు కూడా అవసరం ఉంది. సో అలానే వారికి కూడా మనం ఇప్పుడు దరఖాస్తు కలెక్ట్ చేస్తున్నాము. ఇంకా జనరల్ కౌంటర్ కూడా పెట్టడం జరిగింది, సాధారణ కౌంటర్. వేరే ఏమైనా సమస్యలు ఉంటే అక్కడ కూడా మీరు దరఖాస్తు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కొంతమంది ఇందాక మాకు చెప్పారు, మాకే సదరం సర్టిఫికేట్ ఉంది కానీ పెన్షన్ కావాలి. సో ఇప్పుడు మీకు కరెక్ట్ టైం ఈ ఐదు గ్యారంటీలో అక్కడ పెన్షన్ కూడా, కొత్త పెన్షన్ కూడా అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు తెలిసిన వరకు మీ ప్రతి ఒక్క సమస్యకి ఈ ఐదు గ్యారంటీ నుంచి ఖచ్చితంగా మీకు ఏదో పరిష్కారం అవుతాయి. కాబట్టి అది కరెక్ట్ గా ఈ ప్రభుత్వం మనమే ఇక్కడికి వచ్చి పంచాయత్ సెక్రటరీ, తర్వాత ఒక మండల లెవెల్ అధికారులు, ఎంఆర్ఓ, ఒక జిల్లా లెవెల్ అధికారులు, వారు అందరూ ఇక్కడికి వచ్చి మీకు ఏ విధంగా సహాయం చేయాలి, ఏ విధంగా ఈ గ్యారంటీ సంబంధించిన మీతో అప్లికేషన్ తీసుకోవాలి, ఇంత మంచిగా కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో సహకరించి ఈ కార్యక్రమంకి విజయవంతం చేయాలి నేను కోరుతా ఉన్నాము. అండ్ ఇక్కడ సర్పంచ్ గారు వారందరూ కూడా మంచిగా అరేంజ్మెంట్స్ చేశారు ప్రజలకి ఇక్కడ కూర్చోడానికి, తర్వాత టెంట్ అరేంజ్మెంట్స్, మైక్ అరేంజ్మెంట్స్ అన్ని కూడా ఇక్కడ అంగన్వాడీ టీచర్ కూడా వారు కూడా అందరూ మంచిగా అరేంజ్మెంట్ చేశారు. కాబట్టి వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.